నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీ కృష్ణ భారీ మెజారిటీతో గెలిచి నేడు పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు మందమర్రి పట్టణంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచిర్యాల జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు బండి సదానందం యాదవ్ ఆధ్వర్యంలో మందమర్రి పట్టణంలో అభిమానుల సమక్షంలో టపాసులు పేలుస్తూ స్వీట్లు పంచుతూ అన్నదానం చేయడం జరిగింది. ఉదయం మారుతినగర్లో ఉన్న అభయాంజనేయ స్వామి ఆలయంలో కార్యకర్తలు నాయకులతో వెళ్లి వంశీకృష్ణ పేరు మీద అర్చన చేపియడం జరిగింది. వంశీకృష్ణ భవిష్యత్తులో మరిన్ని పదవులు పొందాలని, పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ సేవ చేసే విధంగా బలాన్ని, దైవ ఆశీస్సులు ఉండాలని, ఆయురారోగ్యాలతో పాటు అన్ని విధాలుగా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మొక్కులు చెల్లించుకోవడం జరిగింది.
ఈరోజు పెద్దపల్లి పెద్దపల్లి పార్లమెంటు మెంబర్గా లక్ష ముప్పై వేల చిల్లర ఓట్ల మెజార్టీతోని గెలుపొంది పెద్దపల్లి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి గౌరవనీయులు యువ నాయకులు గడ్డం వంశీకృష్ణ గారికి కృతజ్ఞతగా ఈరోజు మందమర్రి పట్టణంలోని పాత బస్టాండ్ ఏరియాలో టపాకాయలు పేలుస్తూ స్వీట్లు పంచిపెట్టుకుంటూ మరి మా యువ నాయకులు చిన్న వయసులోనే పెద్దల సభకు అందరము కలిసి పెద్దపల్లి పార్లమెంటు ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీలను అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మంచి మెజార్టీతోని పార్లమెంటుకు పంపించడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే మిత్రులారా, అన్నలారా, అక్కలారా, చెల్లె.
పెద్దపల్లి పార్లమెంటుకు స్వర్గీయ కాక వెంకటస్వామి గారి కుటుంబానికి విడదీయలేని బంధం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో సింగరేణి బావులు ఉన్నాయి. మనమందరము వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ స్థిరపడితే గతంలో మనకు మన వాళ్ళందరూ చాలా మంది సింగరేణిలో ఉద్యోగాలు చేసుకున్న సందర్భంలో ఆనాడు సింగరేణి మూత పడుతుంది అనే సందర్భంలో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రుణాలు ఇప్పించి సింగరేణిని కాపాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి స్వర్గీయ వెంకటస్వామి గారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఆనాడు పేదలంటే నా ప్రాణం, తిండి, కట్టనీకి బట్ట, ఉండనీకి గుడిసె ఉండాలని ఒక సంకల్పంతో ఆనాడు ప్రతి ఒక్కరికి గుడిసెలను ఇప్పించి గుడిసెల వెంకటస్వామి అని ముద్ర పడ్డటువంటి వ్యక్తి కాక వెంకటస్వామి గారు. మరి అంతేకాకుండా నా ప్రాణం ఉన్నంత వరకు నా చివరి కోరిక అయినటువంటి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాతనే నేను ప్రాణాలు వదులుతానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కాక వెంకటస్వామి గారు. మరి వట్టి మాటలు చెప్పలేను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆనాటి చెన్నారెడ్డి ఆ ముఖ్యమంత్రి ఉన్న హయాంలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో ముందుండి పోరాడినటువంటి వ్యక్తి కాక వెంకటస్వామి గారు. ఆనాడు బుల్లెట్ గాయాలు తిని తెలంగాణ కోసం తనదైన శైలిలో పోరాటం చేసినటువంటి వ్యక్తి కాకగారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. అంతేకాకుండా వెంకటస్వామి గారి తనయుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రం సాధించే క్రమంలో పార్లమెంటులో కానీ తెలంగాణలో కానీ ప్రతి చోట ధర్నా రాస్తారోకలు చేసి కేసులకు భయపడకుండా ముందుండి కొట్లాడి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి తెలంగాణ రాష్ట్రం సాధించడే కాకుండా మేము ఒక ఆర్థికంగా ఉన్నాం, అన్ని విధాలుగా ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళం. మరి పేదలకు అధికారంలో ఉన్నా లేకున్నా పేదలకు న్యాయం జరగాలి, సాయం చేయాలనే ఒక సంకల్పంతో ఆ రోజు విశాఖ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖ ట్రస్ట్ ద్వారా అనేకమైనటువంటి బోర్లు వేయడము, పేదలకు ఎండాకాలంలో ప్రతి ఇంటికి చల్లటి మంచినీళ్లు ట్యాంకర్ల ద్వారా ఇవ్వడము, పేద పిల్లలను చదివిపించడము, స్కూళ్ళల్లో బెంచీలు ఇవ్వడము, స్కూళ్ళల్లో బాత్రూమ్లు కట్టేయడము, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఒక ట్రస్ట్ పెట్టి ఈ ట్రస్ట్ ద్వారా ప్రతి పేద కుటుంబానికి సాయం చేసినటువంటి కుటుంబం ఇవాళ గడ్డం వెంకటస్వామి గారి ఫ్యామిలీ వాళ్ళ కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. మరి వాళ్ళ రక్తంలో పుట్టినటువంటి బిడ్డ ఆనాడు కాకగారు కానీ వాళ్ళ పెద్ద కుమారుడు వినయ్ కానీ ఇవాళ చెన్నైలో ఎమ్మెల్యే.